వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం భూమార్గం బిలం సొరంగం. ఒకటి నిలువు గుడ్డు లోపలి ద్రవం సొన. రెండు నిలువు గంగ పుట్టిన చోటు చార్ధామ్ యాత్రలో ఒక పుణ్యక్షేత్రం గంగోత్రి. ఏడు అడ్డం భద్రాచలంలో గుడి కట్టించిన రామభక్తుడి అసలు పేరు గోపన్న. మూడు నిలువు శ్రీ సత్యనారాయణ స్వామి కొలువుదీరిన కొండ అన్నవరం. మూడు అడ్డం విక్రయించు బాణం అమ్ము. తొమ్మిది అడ్డం సప్తఋషులలో ఒకరు అత్రి మహర్షి అత్రి. తొమ్మిది నిలువు అవసరం అక్కర. పన్నెండు అడ్డం నక్షత్రం వాన బిందువు చుక్క. పదిహేడు అడ్డం ముసుగు బురఖ. పన్నెండు నిలువు గదువ పెదవి కింద భాగం చుబుకం. పద్దెనిమిది నిలువు కొలను సరస్సు కాసారం. ఇరవై ఐదు అడ్డం భయంకరం ఘోరం. ఇరవై ఐదు నిలువు ఉత్తుత్తి బ్రహ్మచారి గుర్రం ఘోటక బ్రహ్మచారి ఘోటక. ఇరవై తొమ్మిది అడ్డం క్రీడ ఆట. ముప్పై రెండు అడ్డం పూతేనియా మకరందం. ఇరవై తొమ్మిది నిలువు యోజనం నాలుగు కోసుల దూరం ఆమడ. ఇరవై ఒకటి అడ్డం లోకోక్తి పొడుపుకథ సామెత. పదమూడు అడ్డం పంక్తి శ్రేణి పరంపర. పది అడ్డం చెట్లు చిగురించే ఋతువు వసంత ఋతువు వసంత. పదకొండు నిలువు ఐశ్వర్యం కలిమి సంపద. ఎనిమిది నిలువు తిరునాళ్ళు జాతర. ఎనిమిది అడ్డం అప్రమత్తత సావధానం జాగరూకత.
ఆరు నిలువు పశువుల ఆహారం మేత. నాలుగు నిలువు రోగాలను బట్వాడా చేసే ఒక కీటకం ఈగ. నాలుగు అడ్డం ద్రవ్యరూప బహుమానం ఈవి. ఐదు నిలువు హంపీలోని బేసికంటి విరూపాక్ష. బేసికంటి అనగా శివుడు, మూడు కన్నులు. మూడు అనేది బేసి సంఖ్య, మూడు కన్నులు గలవాడు శివుడు, విరూపాక్ష. పద్నాలుగు అడ్డం రెప్పపాటు కాలం క్షణికం. పదిహేను నిలువు రాజుగారి పెళ్ళాం తిరగబడ్డది రాణి, తిరగేసి రాయాలి. ఇరవై అడ్డం పౌర్ణమి నిండు వెన్నెల రాక. పదహారు నిలువు అస్థిపంజరం కంకాళం. పంతొమ్మిది నిలువు మజ్ను ప్రేయసి లైలా. ఇరవై మూడు అడ్డం పువ్వుల్లో రాణి గులాబీ. ఇరవై నాలుగు నిలువు సామర్థ్య చిహ్నం బిరుదు. ఇరవై ఏడు అడ్డం నాలుక పసిగట్టేది రుచి. ఇరవై ఎనిమిది నిలువు అతివేగంగా పరిగెత్తే పులి చిరుత. ముప్పై ఒకటి అడ్డం మహాభారతంలో ఈయనదొక ప్రత్యేక నీతి విదురుడు, విదురనీతి అంటారు. ముప్పై ఒకటి నిలువు ఒక Telugu సంవత్సరం విళంబి. ముప్పై ఎనిమిది అడ్డం నెమలికి నడకలు నేర్పిన కె విశ్వనాథ్ చిత్రనాయిక సబిత. ముప్పై తొమ్మిది నిలువు ఏటి ఒడ్డు తటి. నలభై మూడు అడ్డం చోటు గతి ఠికాణా. నలభై నిలువు కచేరీ పోలీసు స్టేషన్ ఠాణా. ముప్పై ఐదు నిలువు నాలుక రసన. ముప్పై నాలుగు అడ్డం హాలాహలం గరళం. నలభై రెండు అడ్డం ఉత్కంఠ మిక్కిలి ఆసక్తి తపన. ముప్పై ఏడు నిలువు పరమాత్మ స్వభావం బాధపడితే తప్ప బోధపడనిదట కింద నుండి తత్వం. ముప్పై ఆరు అడ్డం అచేతనం జడత్వం. ముప్పై నిలువు హస్తావలంబం చేయూత కైదండ. ముప్పై అడ్డం లాహిరి మత్తు కైపు. ఇరవై రెండు నిలువు ఆలోచన తలపు. ఇరవై మూడు నిలువు స్వభావం గుణం. ఇరవై ఆరు అడ్డం రసాయన శాస్త్రంలో ఉప్పు లవణం.
ముప్పై మూడు నిలువు నీలి చెట్టు రంజని. నలభై ఒకటి అడ్డం తనలో తాను పాడుకునే రాగం కూని రాగం. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.